ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఫిబ్రవరిలో జరగబోతున్నాయి. ఫిబ్రవరి ఒకటిన కేంద్రం బడ్జెట్ పెడుతుంది. ఆ లెక్కల్ని ఏపీకి వచ్చే నిధుల్ని సరిచూసుకొని రాష్ట్ర బడ్జెట్ రెడీ చేసుకుంటారు. అప్పుడే బడ్జెట్ కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అయితే అసెంబ్లీ సమావేశాల్లో అసలు అంశం ప్రభుత్వ ఎజెండా కాదు, వైసీపీ హాజరవుతుందా లేదా అన్నదే ఎజెండా. జగన్ రెడ్డి తన పంతం వేయటం లేదు, హోదా ఇస్తేనే వస్తానని ప్రకటించారు. కానీ ఆయన తన మనసులో ఉన్న భయం వేరు. అందుకే హోదా ఇచ్చినా రారు, ఎమ్మెల్యేలను రానివ్వరు, హోదాను స్పీకర్ ఇవ్వరు. కానీ ఇలా అసెంబ్లీకి హాజరు కాకపోవడం అనేది చాలా సమస్యగా మారుతుంది. అరవై పని దినాల పాటు ఓ ఎమ్మెల్యే సమాచారం లేకుండా అసెంబ్లీకి హాజరైతే అనర్హత వేటు వేయొచ్చు. వచ్చే సమావేశం నాటికి ఆ అర్హతను వైసీపీ ఎమ్మెల్యేలంతా సాధిస్తారు. మధ్యలో ఓ రోజు వీరంతా గవర్నర్ ప్రసంగానికి హాజరై ఐదు నిమిషాలున్నారు. కానీ అది బిజినెస్ కాదు, అంటే సభ జరిగినట్లు కాదు. అందుకే వారి హాజరు పరిగణలోకి తీసుకురాదని తేల్చారు. అందుకే ఇప్పుడు వారి మెడపై కత్తి వేలాడుతుంది. అదే సమయంలో పది మందిలో ఆరుగురు ఎమ్మెల్యేలు సభకు రాకుండా జీతాలు తీసుకుంటున్నారు. వచ్చినట్లుగా దొంగ సంతకాలు కూడా పెట్టారు. వారిపై ఎథిక్స్ కమిటీ విచారణ జరుపుతుంది. ఎలాంటి చర్యలైనా చివరికి అనర్హత వేటు వేసే అధికారం కూడా వారికి ఉంది. టీడీపీ వైసీపీని చావు దెబ్బ కొట్టాలనుకుంటే కీలక నిర్ణయాలు తీసుకోవచ్చు. హాజరుతో పాటు మరో ఆప్షన్ కూడా ఎమ్మెల్యేలు ప్రభుత్వానికి ఇచ్చారు. ఇక్కడ Jagan Mohan Reddy ముందున్న ఏకైక మార్గం కేసీఆర్ ఫార్ములాను పాటించడం. అంటే అసెంబ్లీకి వెళ్లి రిజిస్టర్లో సంతకం పెట్టి ఐదారు నిమిషాలు కూర్చొని వచ్చేయడం. అధికారికంగా హాజరు నమోదవుతుంది. మరో అరవై పది దినాల పాటు సభకు వెళ్ళకపోయినా సమస్య రాదు. కానీ ఇలా చేస్తే వచ్చే విమర్శలను ఎదుర్కోవాలి. ప్రజలు ఇలా చేయడాన్ని సమర్థించుకునేలా చేయాలి. ప్రజాస్వామ్యంలో అసెంబ్లీకి వెళ్ళని, ప్రజా సమస్యల గురించి మాట్లాడని వారికి ప్రజా మద్దతు లభించడం కష్టం. జగన్ ఈగో వల్ల ఈ సమస్యను ఎమ్మెల్యేలంతా ఎదుర్కోవాల్సి వస్తుంది.